మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పదంటారు, కానీ అది ఒకప్పటి మాట. కానీ అన్ని దానాల కన్నా అవయవ దానం అనేది మిన్న అనేది నేటి మాట. ప్రస్తుతం అదే కోవకు చెందారు మునగపాటి ప్రసాద్ గారు అని చెప్పొచ్చు. ప్రమాదవశాత్తు ఆ రోడ్డు యాక్సిడెంట్లో బ్రెయిన్ డెడ్ అయిన తర్వాత ఆయన అవయవాలను ఆరుగురికి అవయవదానం చేసి ఆరుగురు ప్రాణాలు నిలబెట్టిన దాతగా మునగపాటి ప్రసాద్ గారు మంగళగిరికే తలమానికగా నిలిచారు. ఆయన్ని స్మరించుకోని వ్యక్తి అంటూ లేరు. ప్రస్తుతం అంతర్జాతీయ అవయవదాన దినోత్సవం సందర్భంగా మునగపాటి ప్రసాద్ గారు యొక్క మరణం గురించి, అదేవిధంగా ఆయన అవయవదానం చేయడానికి కుటుంబ సభ్యులు ఎంతో ఉదార స్వభావంతో ముందుకు ఎలా వచ్చారటువంటి అంశం అంశాల గురించి తెలుసుకుందాం. ఈ విషయాల గురించి మనతో మాట్లాడడానికి మునగపాటి శివనాగేశ్వరరావు గారు, వారి తమ్ముడు గారు మనతో ఉన్నారు. నమస్కారం అండి. నాకు తెలుసు కుటుంబం అంతా కూడా శోకసంద్రంలో ఉన్న సమయం, కానీ ప్రజలందరూ దీని గురించి అవగాహనతో తెలుసుకోవాలి. ఎందుకంటే మీ అన్నయ్య గారు చేసిన పని అసాధారణమైందని చెప్పొచ్చు. సో అసలు ఏం జరిగింది, ఎలా ఆయన కాలం చేశారంటే అంశాల గురించి.
రోజు కామన్ దినచర్య.
ఓకే.
రోజు పని ఉందని తెనాలి వెళ్ళారు. ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం వెళ్ళారు. సరే మధ్యాహ్నం దాకా పని చూసుకొని తిరిగి వస్తుండగా కోకోకోలా దగ్గర కొంచెం ఎండింగ్లో కొంచెం ముందుగా కోకోకోలాకు ముందు యాక్సిడెంట్ జరిగింది.
ఓకే.
ప్రమాదవశాత్తు కింద పడిపోవటం జరిగింది.
అదే.
దానివల్ల ఆయనకి తలకు బాగా బలమైన గాయం అయింది. హుటాహుటిన అక్కడ వెనక వస్తున్న వారే తెలిసిన వారు అయ్యో పలానా ప్రసాద్ గారు అని చెప్పి హాస్పిటల్ తీసుకురావటం జరిగింది. మాకు ఇన్ఫార్మ్ చేశారు. మేము హాస్పిటల్కే వెళ్ళాము. ఈలోపు జాయిన్ చేసుకున్నారు. సరే జాయిన్ చేసుకున్నాక డాక్టర్స్ పిలిపించి మాట్లాడారు. ఇది ఇలా ఉంది, పరిస్థితి క్రిటికల్గానే ఉందని చెప్పారు. సరే ఒక వన్ డే టూ డేస్ చూద్దాము అసలు ఏంటని అన్నారు.
ఓకే. ఎన్ని రోజులు ఉంచారు అబ్జర్వేషన్లో?
తలకి
ఎన్ని రోజులు ఉంచారు అబ్జర్వేషన్లో?
ఆపరేషన్ త్రీ డేస్ ఉంచారు.
త్రీ డేస్ ఉంచారా?
తలకి బలమైన గాయమైంది, ఎక్కడ దెబ్బలేం తగలలేదు. తలకి తగలటం వల్ల ఒక మూడు రోజులు అబ్జర్వేషన్ ఉంచారు. ఉంచి ఇట్లా తలకి లోన స్కల్ అంతా ఇబ్బంది అయిపోయింది, బాగా పని చేయటం జరగదు అని ఒక మూడో రోజు మాకు బ్రెయిన్ డెడ్ అని చెప్పడం జరిగింది.
డాక్టర్ ఎన్ఆర్ యాజమాన్యం.
ఎన్ఆర్ యాజమాన్యం యాజమాన్యం బ్రెయిన్ డెడ్ అని జరగటం జరిగింది. ఇక మేము అన్ని అవయవాలు ఇక్కడ వరకు బాడీ వరకు ఇక్కడ వరకు బ్రెయిన్ డెడ్ సమస్య మాత్రమే,
అవును, ఒక బ్రెయిన్ డెడ్ సమస్య మాత్రమే. అవును, అవునండి,
బ్రెయిన్ డెడ్ అయినా బాడీ అంతా బాగానే
అన్నీ అంత ఆర్గాన్స్ అన్నీ అన్నీ పర్ఫెక్ట్గానే ఉన్నాయి, టాయిలెట్ అన్నీ బాగా నడుస్తున్నాయి.
బాగానే ఉంది, ఆర్గన్స్ అన్ని కూడా బాగానే ఉన్నాయి.
సరే మేము తీసుకెళ్ళినా ఇటు మా విధానం చేయాలి కాదు, ఇంకొక ఆరుగురికి ఇంకొక పది మందికి ఉపయోగపడుద్ది అన్న ఆలోచనతో కుటుంబ సభ్యులు అందరూ మంచి నిర్ణయం తీసుకొని కొంచెం మాట మాట్లాడుకొని సరే అవయవదానం ఇద్దాం, ఒక నలుగురు ఈయన ద్వారా ఇంకో నలుగురికి ప్రాణదానం ఉంటుంది, నలుగురు బతుకుంటారు, ఇంకా ఈయన ఇంకా బతికుంటాడు, అమరజీవిగా ఉంటాడు అన్న ఆలోచనతోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అవును అవును, ఖచ్చితంగా కూర్చుని సహకరించుకొని. ప్రాణదానం చేయడం అనేది ఖచ్చితంగా అండి. అవునండి. అదేనండి. అంటే ప్రసాద్ గారికి అసలు పిల్లలు ఎంతమంది ఏంటి?
ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి.
ఇద్దరు పిల్లలు. ఓకే.
అమ్మాయి ఎయిత్ క్లాస్ చదువుతుంది, పాప ఏమో బాబు ఏమో ఫిఫ్త్ క్లాస్.
ఓకే.
పాప పేరు పద్మప్రియ, బాబు పేరు రిషి ప్రసాద్ ఆయన పేరే.
అదేనండి. ఓకే. సో అదేవిధంగా మేము విజువల్స్ లో చూసాము, హాస్పిటల్ అంతా కూడాను యాజమాన్యమే కావచ్చు, అసలు చుట్టుపక్కల ప్రజలే కావచ్చు, ఈ యొక్క బ్రహ్మరథం పట్టినట్టు తీసుకుని వెళ్ళారు అసలు.
అవును అవును, ఆంధ్రప్రదేశ్ మొత్తం మంచి స్పందన వచ్చింది.
అవునండి.
పరిస్థితి ఏదో ఎంత బాధలో ఉన్నా మేము సరే నలుగురికి మంచి చేద్దాం ఆయన ఆయన కోరిక మేరకు ఆలోచన.
అదేనండి. అదేనండి.
ఆయన ఎప్పుడు ప్రజాసేవలోనే ఉన్నాడు, ఆయన న్యాయ వ్యాధి ఎవరితోనైనా మంచిగానే ఉంటాడు ఎప్పుడు.
అవునండి. అవును. అదేనండి.
నాకు ఆదే కావాలి, సరే ఈ వర్క్ ఇది చేస్తే నలుగురికి ఉపయోగపడుతుంది అన్న ఆలోచనతోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అదేనండి. అవయవదానం చేసిన దాతల దగ్గర నుంచి వాళ్ళు ఏమన్నా అంటే గ్రహీతలు ఏమన్నారు తెలీదా?
ఏమో తెలియదు మనకి, అసలు ఏమి మనకి ఎవరికి ఇచ్చింది మనం అడగలేదు, తెలియదు.
కనీసం ఆర్గాన్స్ ఎవరికి ఇచ్చారు? అవును.
మనం ఇచ్చింది కూడా ఉచితమే, డబ్బులకి పావాలా తీసుకోవటం అలాంటి సెక్షన్ మనం ఓన్గా ఇద్దాం, సరే వాళ్ళు పేదలకి చెందాలి, ఇంకో పేదలు ఉపయోగపడిద్ది, రేపు వాళ్ళకి ఏం జరిగింది ఇంకొకరికి ఉపయోగపడాలని ఆలోచనతో మనిషి మనిషి సాయం చేసుకుంటా పోతారు అన్న ఆలోచనతో ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అవును. అదే అదే. అవును. ఉపయోగపడాలి, ఇంకో ఉపయోగపడ ఖచ్చితంగా అలాగే సమాజ అభివృద్ధి జరుగుతుంది. అంటే ఇప్పుడు ఒక మనిషి ప్రమాదవశాత్తు హాస్పిటల్లో ఉన్నారు, కానీ అవయవదానం చేయాలనే ఆలోచన అంటే కుటుంబ సభ్యులు చాలా ధైర్యమైన సాహసమని చెప్పొచ్చు.
అవును,
అంటే ఆ నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు అంటే మీకు ఎలా అనిపించింది ఏంటి అసలు?
ఆ నిర్ణయం ఫస్ట్ మా మామగారు తీసుకున్నారు. ఆయన మాకు చెప్పడం జరిగింది, అది వస్తున్నాడు ఆయన.
ఓకే.
ఆయన చెప్పి వాళ్ళ అబ్బాయి చేత చెప్పేసి మరి మా అందరికీ డిస్కషన్ చేసి మా వదిన గారు కూడా ముందుకు వచ్చి ఈ నిర్ణయం తీసుకోవడం, ఆమె కూడా ధైర్యంగా సరే ఇవ్వండి, ఇటు ఇబ్బంది ఏవు కదా అని అవటంతో నిర్ణయం.
ఈ నిర్ణయం తీసుకున్నారు. ఎంతో ధైర్యమైన జరిగింది. అదేనండి. కుటుంబ సభ్యులందరూ కూడా చర్చించుకొని
కుటుంబ సభ్యులు కూర్చొని చర్చించుకొని నాకు కూడా ధైర్యం చెప్పి కాదమ్మా ఇట్లా అని చెప్పి
అవునండి. చెప్పండి, దేనికి ముప్పై ఆరు గంటలు అంటే అవయవ మార్పిడిగా?
ముప్పై ఆరు గంటలు పట్టిద్ది అన్నారు. అంటే బాడీ అవయవ మార్పిడికి ముప్పై ఆరు గంటలు పట్టిద్ది అన్నారు.
అవయవ మార్పిడికి.
ఆయన ఇంకా బాధతో అయినా ఇయ్యాల్సిందే అని చెప్పి బాధని దిగనిమ్ముకొని చాలా ఓపికగా కూర్చొని ఎంత బాధ అయినా దిగనిమ్ముకొని ఇవ్వాల్సిందే అని చెప్పి ఇచ్చారు.
కూర్చొని చేయించారు మొత్తం అంతా. అవునండి. అవునండి.
గుండె కూడా ఎమ్మటనే తీసుకెళ్ళిన ఎమ్మటనే ఒక ఐదు గంటల్లోనే ఒక పాపకు పెట్టారంట.
పెట్టారంట. ఓకే.
పెట్టారు పదిహేను ఏళ్ళ పాపకి.
స్పందన అనే స్పందన అనే పదిహేను తిరుపతి పద్మాలయ హాస్పిటల్
పాప
ఓకే. ఓకే.
ఒక పెట్టారు.
వెంటనే
ఎమ్మటనే అది కూడా సక్సెస్ అని అన్ని ఆర్గన్స్ సక్సెస్ అని హాస్పిటల్
అన్ని ఆర్గాన్స్ సక్సెస్ అయినాయి.
అన్ని లివరు, గుండె, కిడ్నీ, మళ్ళీ
అన్ని ఆర్గన్స్.
మొత్తం ఏవైతే ఆర్గాన్స్ మీరు డొనేట్ చేశారో ఆరు ఆర్గాన్స్ ఆరు అవయవాలు కూడా మంచిగా సక్సెస్ అయినాయి.
మొత్తం మొత్తం ఆరు ఆరు అవయవాలు పాప.
హ్యాండ్ హ్యాండ్ కూడా అడిగారు, మనసు అంగీకరించి ఇవ్వాల.
అదేలేండి. ఇక కనీసం ఆయనకి గుర్తుగా అన్నా కనీసం ఉండాలి కదా.
మరి పూర్తిగా వెళ్ళాక తీసుకెళ్ళాక మరి అది కూడా అంటే బాగోదు కదా ఆలోచన.
అదే అదే అదేలేండి. ఏది ఏమైనా సరే మునగపాటి ప్రసాద్ గారు ఇక లేరు అనే మాట అసలు ఎవరు అనడానికి కూడా సరిపోరు. ఎందుకంటే అవయవ దానంతో ఆయన చిరస్మారంగా అందరి గుండెల్లో నిలిచే ఉంటారు. ఖచ్చితంగా ఆయన చేసినటువంటి ఈ త్యాగపూరితమైన చర్యకి కుటుంబ సభ్యులందరినీ కూడాను ఆ మంగళగిరి నియోజకవర్గం మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారును ప్రత్యేకంగా వారిని పరామర్శించి ధైర్యాన్ని చెప్పారు. ఇంతటి మహత్కరమైన ఆ సేవను అందించడం అనేది మామూలు విషయం కాదు. సో ఇలాగే ప్రజలందరూ కూడాను మనిషి చనిపోయినా సరే అవయవదానాలు చేయండి. వారి రూపంలో ఖచ్చితంగా ఆ ఆర్గన్స్ పనిచేయడం వల్ల ఖచ్చితంగా ఆ మనిషి చిరస్మరణీయంగా మనిషి గుండెల్లో నిలిచే ఉంటారు. వృత్తిరీత్యా కూడా ప్రసాద్ గారు అడ్వకేట్ గా కాబట్టి అడ్వకేట్స్ అందరూ కూడా అంటే ఎలాంటి సంఘాభావం తెలియజేశారు? సంఘీభావం
బాధపడ్డారు, బాధపడ్డారు
బాధపడ్డారు. సో అంటే ఆయన టీడీపీ లీగల్ సెల్ అడ్వైజర్ కూడా వర్క్ చేస్తున్నారు కదండి.
అవును,
సో అక్కడ నుంచి టీడీపీ కార్యదర్శి నుంచి కూడా ఎలాంటి మీకు
అందరూ వచ్చింది బాధ, ఇంకేం చేస్తారు వాళ్ళని ఏం చేస్తారు, మనం ఎటువంటి ఏమీ ఆశించలేదుగా, అదే బాధ.
అదేలేండి అందరూ ఇచ్చారు. అదే అదేలేండి అదేలేండి
వాళ్ళు వచ్చి పరామర్శించడం ఆ రోజు వచ్చారు.
జరిగింది అదే. ఓకేనండి. సో ఇది ఏది ఏమైనా సరే మునగపాటి ప్రసాద్ గారు అమరజీవి అని చెప్పొచ్చు. ఎందుకంటే ఆయన అవయవదానంతో ప్రతి ఒక్కరి గుండెల్లో చిరస్మరణీయంగా మిగిలిపోయారు. సో ఇది అంతర్జాతీయ అవయవ దినోత్సవం సందర్భంగా సుమన్ టీవీ అందిస్తున్న స్పెషల్ స్టోరీ. కెమెరామెన్ భాషతో విజయ రిపోర్టింగ్, మంగళగిరి నియోజకవర్గం.